బహుజన యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న పీడిత ప్రజల అభ్యున్నతి కోసం 370 ఏళ్ల క్రితమే కృషి చేసిన గొప్ప పోరాట యోధుడు ఆయన. ఆధిపత్యాన్ని అంతం చేసి గోల్కొండ కోటపై బహుజనుల జెండాను ఎగరేసిన ధీరోదాత్తుడు ఆయన. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం. సర్వాయి పాపన్న గౌడ్ ఉమ్మడి వరంగల్ జిల్లా జనగాం మండలం ఖిలాషాపూర్ గ్రామంలో 1650 ఆగస్టు 18న జన్మించాడు. తండ్రి ధర్మన్న గౌడ్ను గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల వారు గౌరవంతో ధర్మన్న దొర అనేవారు. తండ్రి చిన్నతనంలోనే చనిపోయారు. సర్వమ్మ అతడి తల్లి. అతన్ని పాపడు అని పిలిచేది. పాపన్న ఎల్లమ్మకు పరమభక్తుడు. అతను శివుణ్ణి ఆరాధించేవాడు. తల్లి కోరిక మేరకు గౌడవృత్తిని స్వీకరించాడు. బాల్యంలో పశువులను కాస్తూ ఆనాటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు గమనించేవాడు. తల్లి సర్వమ్మకు ఒక్క కొడుకు కావడంతో గారాబంగా పెంచింది. చాకలి సర్వన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరుమాళ్ళు, దూదేకుల పీరు, కొత్వాల్ మీరు సాహెబ్ పాపన్న ప్రధాన అనుచరులు. సామాజిక సమస్యలపై లోతైన అవగాహన ఉండేది. ఆయా సమస్యలపై స్నేహితులతో గంటల కొద్దీ చర్చించేవాడు పాపన్న. 16వ శతాబ్దంలో బహమనీ సుల్తానేట్ 5 చిన్న రాజ్యాలుగా విడిపోయింది. గోల్కొండ కుతుబ్షాహీ రాజవంశం నియంత్రణలోకి వచ్చింది. గోల్కొండ కుతుబ్షాహీ సైనికులు భూమి పన్నుల వసూలు విధానం ఘోరంగా ఉండేది. ప్రజలను చాలా హింసాత్మకంగా ఇబ్బందులకు గురిచేస్తూ పీడించి రకరకాల పేర్లతో శిస్తులు వసూలు చేసేవారు. కులాల, మతాల పేర్లతో శిస్తులు వసూలు చేసేవారు. సైనికులు శిస్తులు వసూలు చేసుకొని కళ్ళు తాగి డబ్బులు ఇవ్వకున్నా పాపన్న పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు సైనికులు పాపన్న వద్ద కళ్ళు తాగి వెళ్ళిపోవుటకు సిద్ధమవుచుండగా కళ్ళు మండువాకు వస్తున్న పాపన్న స్నేహితుడు ఒకరు, ధనరాశులు ఉన్న కళ్ళు తాగి డబ్బులు ఇవ్వలేని నిరుపేద సైనికులు వెళ్ళిపోవుటకు సిద్ధమయ్యారా అని సరసంగా అన్నాడు. అందుకు సైనికుల్లో ఒకడు కోపంతో పాపన్న స్నేహితుణ్ణి తన్నుటకు కాలు ఎత్తాడు. అది చూసిన ఆ క్షణంలో కోపోద్రిక్తుడైన పాపన్న తన వద్ద కళ్ళు గీయడానికి ఉపయోగించే కత్తితో ప్రాణస్నేహితుని తన్నుటకు కాలు ఎత్తిన సైనికుని మెడ నరికాడు. దాంతో మిగతా సైనికులు పాపన్న మీదికి యుద్ధానికి రావడంతో ఎంతో బలవంతుడైన పాపన్న వారిని కూడా అంతమొందించాడు. పేదవారిని పీడించి వసూలు చేసిన డబ్బులు వారికే ఉపయోగపడాలి అంటూ పాపన్న స్నేహితులతో కలిసి సైనికుల వద్ద ఉన్న గుర్రాలు, డబ్బులతో ఇంటికి చేరాడు. అలా కుతుబ్షాహీ రాజ్యంలో విప్లవకారుడు అయ్యాడు. అప్పటి నుండి కుతుబ్షాహీ సైనికులు శిస్తులు వసూలు చేసుకుని వెళ్లే దారిల్లో పాపన్న అతని స్నేహితులతో కలిసి తిరుగుబాట్లు ప్రారంభించారు. అలా మొదలైన తిరుగుబాటుతో ఆయుధాలు, గుర్రాలు, డబ్బులు కూడా సమకూర్చుకున్నాడు. యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు.
పేదవారికి డబ్బులు సహాయం చేయడంతో పాపన్న పేరు జనగాం ఏరియాలో మారుమోగింది. తెలంగాణలో మొఘల్ రాజు అప్పటి పాలకుల ఆధిపత్యాన్ని అంతం చేయాలని జాగీర్దారులు, దొరలు, భూస్వాములు చేసే దురాగతాలను గమనించి గోల్కొండ కోటపై బడుగువారి జెండాను ఎగురవేయాలని నిర్ణయించి ఆ దిశగా ప్రస్థానం ప్రారంభించాడు. గెరిల్లా సైన్యాన్ని తయారుచేసి ఆ సైన్యం ద్వారా మొఘలు సైన్యంపై దాడి చేసి తన సొంత ఊరు ఖిలాషాపూర్ని రాజధానిగా చేసుకుని 1675లో సర్వాయిపేటలో తన రాజ్యాన్ని స్థాపించాడు. పాపన్న ఒక్కో ప్రాంతాన్ని ఆక్రమించి విజయదుర్గాలు నిర్మించాడు. 1678 వరకు తాటికొండ, వేములకొండలను తన ఆధీనంలోకి తెచ్చుకొని దుర్గాలను నిర్మించాడు. సర్వాయిపేట కోటతో మొదలుపెట్టి దాదాపు 20 కోటలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. 1700 నుండి 1705 మధ్యకాలంలో ఖిలాషాపురంలో మరొక దుర్గం నిర్మించాడు. ఒక్కో మెట్టు ఎక్కుతూ దాదాపు 12,000 సైనికులను సమకూర్చుకొని ఎన్నో కోటలను జయించి చివరకు గోల్కొండ కోటను స్వాధీనపరుచుకొని 7 నెలల పాటు అధికారం చెలాయించాడు. తెలంగాణలో మొఘలాయి పాలన విస్తరణను తొలిసారిగా అడ్డుకున్నది సర్వాయి పాపన్నే. అతని సామ్రాజ్యం తాటికొండ, కొలనుపాక, చేర్యాల నుండి కరీంనగర్ జిల్లాలోని హుస్నాబాద్, హుజూరాబాద్ వరకు విస్తరించింది. భువనగిరి కోటను రాజధానిగా చేసుకుని అతను 30 సంవత్సరాలు పరిపాలించాడు. 300-400 ఏండ్లు గడిచినా జానపద కథలలో పాపన్న చరిత్ర ఇప్పటికీ స్థానికంగా పాడతారు. ప్రజల కష్టసుఖాలు తెలిసిన పాపన్న రాజ్యంలో పన్నులు లేవు. పాపన్న అనేక ప్రజామోద యోగ్యమైన పనులు చేశాడు. అతని రాజ్యంలో సామాజిక న్యాయం పాటించేవాడు. తాటికొండలో చెక్ డ్యాం నిర్మించాడు. ఎల్లమ్మకు పరమభక్తుడు అయిన పాపన్న హుజూరాబాద్లో ఎల్లమ్మ గుడి కట్టించాడు. అది రూపం మారినా నేటికీ అలానే ఉంది.
దొరలు, భూస్వాములు, అరాచక శక్తులపైన ఎదురుడు నిలిచినటువంటి బహుజన ఆత్మ గౌరవ పతాక శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ధీరత్వానికి ప్రతీక బహుజన ఆత్మ గౌరవ పతాక సామాజికంగా, రాజకీయంగా విశ్లేషణ కోణంలో తన యొక్క వైవిధ్యంతో, వీరత్వంతో మన మొఘలాయిల కోటపైన జెండాని ఎగరేసినటువంటి తొలి బహుజన నేత మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. బహుజనులు తలుచుకుంటే రాజ్యాధికారం సాధ్యం అవుతుందని చెప్పిచ్చేసి చాలా వరకు తన యొక్క పోరాట పటిమతోని ఆ రోజు మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి గొప్ప నేత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. 324 ఏళ్ల క్రితమే గోల్కొండ కోట పైన మరియు బహుజన ఆత్మ గౌరవ పతాకాన్ని ఎగరవేసినటువంటి ఒక గొప్ప మన గౌడ బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
బహుజనులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అనేటువంటిది చెప్పుకుంటూ మరి పోరాట తత్వాన్ని, ధైర్యానికి, సాహసానికి, వీరత్వానికి మారుపేరుగా నిలిచినటువంటి మన యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క జయంతోత్సవం ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఊరు వాడల వీధి వీధిల గొప్పగా మనకు ఈరోజు అతని యొక్క జయంతోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటున్నాం. 375వ జయంతిని పురస్కరించుకొని మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరియు అధికారికంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలను జరపడం నిజంగా శుభసూచకం. ఈరోజు మన జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కూడా మనకు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క జయంతిని మనం జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మన కతాలగూడ దగ్గర మరి ఏర్పాటు చేసినటువంటి మొదటి వార్షికోత్సవానికి హాజరైనటువంటి ప్రతి ఒక్క మన గౌడ బిడ్డకి ధన్యవాదాలు.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా తెలంగాణ తొలిరాజు మన మొగులాయిలని ఎదిరించి గోల్కొండ కోటను పాలించిన యోధుడు, ధీరుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. ఢిల్లీ పీఠాలను గడగడలాడించిన సర్దార్ సర్వాయి పాపన్న. ఆ రోజుల్లో టెలిగ్రామ్ లేదు, ఒక టీవీలు లేవు, ఏమి లేవు. ఆ రోజుల్లో బహుజనులందరినీ ఒక తాటిపై ఏకం చేసి ఒక ఉద్యమంగా సాగించి బహుజనుల పైన తిరగబడ్డ వారిపై ఎదిరించి పోరాటం చేసి వారిని రక్షించి వారికి వచ్చే నిధులను, వారికి వచ్చే ఏమైతే భూమిలో కానీ, తాళల్లో కానీ, వాళ్ళ ఆస్తి పన్నులో కానీ, వారు చేసే ఉద్యోగంలో కానీ కొట్లాడి సాధించిన మన సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండలో ఏలిన ధీరుడు. అతను సర్వమ్మ గారి, పాపన్న గారి గారాల ముద్దుల కొడుకు. కల్లుగీత వృత్తి కుటుంబంలో పుట్టి ఇవాళ తెలంగాణ తొలి రాజుగా ఎదిగి ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించిన యోధుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి. అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని ప్రభుత్వం మండలాల వైజ్గా ఘనంగా నిర్వహించాలని బీసీ యువజనకెళ్ళి, గౌడ సంఘంకెళ్ళి, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నల్గొండలో కానీ, సూర్యాపేటలో కానీ, మునుగోడులో కానీ, మన కనగల్ మండలంలో కానీ, చండూరులో కానీ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలను చౌరస్తాలలో పెట్టాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా నేను.
బహుజన విప్లవకారుడు, నిజాం నిరుక్ష పాలనని వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి యోధుడు, మొఘల్ పాలకుల గుండెల్లో గుణపాలు దింపినటువంటి పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఈరోజు జన్మించడం చాలా శుభదినం. అందరికీ పాపన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద నెలకొల్పి అదేవిధంగా వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ విద్యార్థి సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ మరి అక్షర జ్ఞానం లేనటువంటి ఆ రోజుల్లో, ఎలాంటి టెక్నాలజీ లేనటువంటి ఆ రోజుల్లో బహుజనులకు రాజ్యాధికారం సాధించినటువంటి యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. మరి ఆయనకు ఆ రోజుల్లోనే సాధ్యమైంది. ఈరోజు మనకు అన్ని టెక్నాలజీలు అందుబాటులోకి వచ్చినాయి. మరి మనం బడుగు బలహీన వర్గాలం రాజ్యాధికారం కోసం ఎందుకు వెనకడుగు వేస్తున్నామో అర్థం కావడం లేదు. ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క ఆశయ సాధనకై వారి యొక్క ఆలోచన విధానాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరూ రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
తాళ్ళెక్కితే ఏమొస్తుంది, కళ్ళమ్మితే ఏమొస్తుంది, కొడితే గోల్కొండ కోటను కొట్టాలి అని యుద్ధం చేసి ఈరోజు బహుజన రాజ్యాన్ని స్థాపించినటువంటి సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకొని వారి యొక్క ఆశయ సాధన కోసం బహుజనులంతా ఏకంగా బహుజన రాజ్యం స్థాపించడానికి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కృషి చేయాలని ఈ యొక్క ప్రజానికానికి పిలుపునిస్తున్నాను.